శుక్రవారం కార్మిక కర్షక మైత్రి దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా telangana రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం కార్మిక కర్షక మైత్రి దినోత్సవాన్ని సందర్భంగా నల్గొండ పట్టణంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవనంలో సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జిల్లా సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా telangana రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ bjp అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతున్నా రైతులు, కార్మికుల సమస్యలు ఏమాత్రం పరిష్కారం కాలేదని ఆరోపించారు. భారతదేశం వెలిగిపోతుంది, అచ్చదిన్ ఆయేగా, ఆత్మనిర్భర్ భారత్, మేకింగ్ ఇండియా అనే మోసపూరిత నినాదాలు ఇవ్వడం తప్ప జరిగింది ఏమీ లేదని అన్నారు. ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, అవినీతి నల్లధనాన్ని తెచ్చి ప్రజలకు పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తామని మాటలు నీటి మూటలుగానే మిగిలాయని అన్నారు. భారతదేశంలోని సహజ వనరులను కార్పొరేట్ శక్తుల పరం చేస్తుంది. వ్యూహాత్మకంగా ప్రభుత్వ రంగ సంస్థలలో వంద శాతం అమ్మకాలు పేరుతో కార్పొరేట్లకు కట్టబెడుతున్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న అనేక చట్టాలను నాలుగు కోట్లుగా నాలుగు కోడ్లుగా విభజించి కార్మికులను కట్టుబానిసలుగా చేస్తుందని ఆరోపించారు. సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల జిల్లా కార్యదర్శులు తుమ్మల వీరారెడ్డి, నారి ఐలయ్య, కున్రెడ్డి నాగిరెడ్డిలు మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారు దేశవ్యాప్తంగా సెక్రటేరియల్ సమ్మె, గ్రామీణ భారత్ బంద్ జయప్రదం కోసం దశాల వారీగా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. జనవరి జనవరి ఇరవై నుండి ఇంటింటికి ప్రచారం నిర్వహించాలని, ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవం సందర్భంగా ట్రాక్టర్ బైక్ ర్యాలీలు జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించాలని కోరారు. ఫిబ్రవరి పదహారు సమ్మె సమర్ ఫిబ్రవరి పదహారు సమ్మె సందర్భంగా కరపత్రాలు, ప్రజలతో సంతకాల సేకరణ, గ్రామ మండల స్థాయిలో రైతులు, వ్యవసాయ కార్మికులు కార్మికులతో ర్యాలీలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల జిల్లా అధ్యక్షులు చిన్నపాక లక్ష్మీనారాయణ, వీరపల్లి వెంకటేశ్వర్లు, బొజ్జ చిన్నవెంకుల అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో రైతు సంఘం రాష్ట్ర నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, రైతు మహిళా జిల్లా కన్వీనర్ కందాల ప్రమీల, వ్యవసాయ కార్మిక సంఘం మహిళా జిల్లా కన్వీనర్ దండెంపల్లి సరోజ, సిఐటియులు సిఐటియు రైతు వ్యవసాయ కార్మిక సంఘాల జిల్లా నాయకులు డబికార్ మల్లేష్, బండా శ్రీశైలం, కంబాలపల్లి ఆనంద్, ఎండి సలీం, దండెంపల్లి సత్తయ్య, తిరుపతి రామ్మూర్తి, మల్లు గౌతమ్ రెడ్డి, జిట్టా నగేష్, నల్లా వెంకటయ్య, రాగిరెడ్డి మంగారెడ్డి, రొండి శ్రీను తదితరులు పాల్గొన్నారు.